పిరికెడంత ఊసుకెళ్ళి నా అన్నలు ఎప్పుడు పోతానని చెప్పినప్పుడు భగవంతుడు మల్లన్న ఏమంట ఉన్నాడైనా, ఓహో బామా మేడలమ్మ, మరి ఒకవేళనైనా గతమున ఆడపిల్ల పుట్టనున్న మరము శ్రీకృష్ణ పరమాత్మ తెలియలేదన్నారు. బామా మేడలమ్మ, ఒక్కవేళనైనా ఇది విధంగా నీ అన్నలెంబడి పోతావా, నన్ను ఇంత ఇంత బాధపడి నేను కంచివేరి పట్నం శ్రీపాడు మాపాడు చేసి నిన్ను తీసుకొచ్చినా. మరి ఒకవేళనైనా ఆడపిల్ల కోసానికి అరవై ఆరు వేషాలు కట్టిన కాంత కొరకు కాలు వేషాలు కట్టి మా కొరకు మారు మారు వేషాలు కట్టి తీసుకొని వచ్చిన బామా భువనాంబదేవి అని చెప్పి వచ్చాడు. బల్లీల మీద ఎగదగ మంత్రిచ్చినాడు మల్లయ్య. ఒకవేళనైనా బల్లీల మీద కొట్టినప్పుడు ఏడు కర్రె కుక్కలు అవతారం ఎత్తును. ఏడు కర్రె కుక్కలు తీసుకొని గుర్రం కళ్యాణి పెట్టుకున్నాడైనా. అదే పల్లెడు గంగాలు దేవా పిల్లడి గంగాలు, ఏయ్ పల్లెడు గంగాలు దేవా పిల్లడి గంగాలు, అరే గంగల ఒడ్డుకే దేవుడు మల్లయ్య, ఆ గంగల ఒడ్డుకు దేవుడు మల్లయ్య, సజ్జల వరదూరే స్వామి మల్లన్న, గుబలు గుబిలి వన్నడా గంగలోన దుంకెనా, గుబలు గుబిలి వన్నడా గంగలోన దుంకెనా. ఏయ్ సత్యవీర గంగమ్మో సాయి పారుతున్నది, సత్యవీర గంగమ్మ సాయి పారుతున్నది. గుర్రములుగా పట్టనా గురుడు ములుగా పట్టనా, మనిషి లేక గుర్రము మాటలాడుతున్నది. ఆ మనిషి లేక గుర్రమే మాటలాడబట్టనా. ఆ గుబులు గుబులు వన్నాడు భగవంతుడు మల్లికార్జున స్వామి గంగ లోపల దుంకినప్పుడు మనిషి లేక గుర్రం మాట్లాడుతున్నదాట. ఓహో మల్లయ్య, ఒక్కవేళ నీ మహిమ కాదు నా మహిమ కాదు, ఒక్కవేళనైనా గంగదేవి మహిమలు ఉన్నాయి అని చెప్పి గుర్రం చెప్పినప్పుడు ఇంటే పోతున్నా నీ ప్రాణం పోతుంది నా ప్రాణం పోతుంది చెప్పిందంట. ఓహో గంగా గంగ భవాని, శుక్రవారం నాడు సూర్యపని కొడుకునై పోతుండగా నా పరీర ప్రయాణానికి అడ్డం వస్తేవమ్మా అని చెప్పి వెంకకు ఏడను తల్లిండు భగవంతుడు మల్లయ్య. ఒంటిన పుట్టిన వరగొమ్ము శూలం తీసుకొని పుట్ట మీద మల్లయ్య పొడుసుకుంటా ఉన్నాడా. ఏయ్ పుట్ట మీద మల్లయ్య పొడుసుకుంటా ఉన్నాడా. చిల్ల చిల్ల రక్తము రక్తంగా పట్టనా, పారడి గంగాల దేవుడు పోసేనా. ఆయ్ ఆయ్ పారడి గంగాల దేవుడు పోసేనా. అలలలలలలలలల భగవంతుడు మల్లయ్య పారడి గంగలు పోసినప్పుడు ఇది గంగకారం అన్నాడైనా. అమ్మవారి గంగదేవి కళ్ళవాడ చూసింది గంగా. ఇక తల్లి గంగమ్మ గంగాదేవి
మరి ఒకవేళ నీసుపోయిన బిడ్డ నాశీరంగా బెస్తపోయిన బిడ్డ భాగీరథి గంగదేవి శంకిపోయిన బిడ్డ శరవీర గంగమ్మ. గంగదేవి కన్న చూసి ఏమంటూ ఉన్నదమ్మా, మరి నా గంగలాలు పట్టుకోరు ఏరవచ్చి అర్థమవుతుంది. ఇప్పుడు లేపుతున్నాడు, ఎప్పుడే వెళ్ళిపోతాను. ఎనభై ఏళ్ళు అయిపోయి ఏక పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని అటువంటి గంగదేవి గంగలాలు ఒడ్డు చేరవచ్చింది. కొడుక ఎవరు అని అడిగినప్పుడు అమ్మా నా పేరు మల్లయ్య అన్నాడు. ఒకవేళ కొడుక మల్లయ్య ఎక్కడ పోతా ఉన్నావు? ఎంక ఉన్న పిల్లవరు ఉన్నప్పుడు పది పిల్ల బాల భ్రమరమ్మ నాకు భార్యగా మన నీకు కూడా రైతులు తల్లి గంగదేవి. కొడుక మల్లయ్య అటువంటి శ్రీశైలం వెళ్ళిపోయి లగ్నం ఆడుతున్నా. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామను మించిన ఆత్మ లేరు, బామ్మడులను మించిన బంధుత్వం లేదు. నాకేమన్నా జీవనార్థి పెట్టమన్నప్పుడు ఒకవేళ కళ్ళ కళ్ళే పోయినా పండుగలు ప్రబోధనాలు చేసేటి వాళ్ళు ఒక రెండు వేలు ఏకంగా వరగమ్మ శూలాలు వాడంగా నీ గంగలో వచ్చి అమ్మ గంగదేవి ఒకవేళ తాటంత పోటు నాటు తాటంత పోటు మేటంత పోటు శుభమన్నతోటి గంగ దెబ్బ తీసుకొని వచ్చి నీ బుట్ట మీద వదిలి పెడతారు. నీ గంగ లోపల తాడమాటు పోయిన గ్రహ తర్వాత లగ్నం అంటే మల్లయ్య దేవుడు దివనార్థి పెట్టినందుకు నాడు నాగోలు గ్రామ స్థలం లోపల మరి వస్పరి వారి సంస్థానం అందు
వస్వర్ మల్లేష్ గారు ఒకవేళ సతీమణి
వస్పరి మల్లేశ గారు, పద్మమ్మ గారు, పద్మమ్మ గారు ఒకవేళ చేసే ఉద్యోగం అందు వ్యాపారం అందు వస్పరి శంకర్ గారు,
వస్వర్ శంకర్ గారు ఒక ఇంటి పెద్ద కుమారుడైన వస్వర్ శంకర్ గారు సతీమణి
వస్పరి శంకర్ గారు ఒకవేళ బాలమనమ్మ గారు చేసే ఉద్యోగం అందు వ్యాపారం అందు కొడుకులందు బిడ్డలందు శ్రీశైల మల్లన్న కొమురవెల్లి మల్లన్న మల్ల అటువంటి ఎండదండ ఉండి చల్లగా కాపాడుగాక. శివ శివ దేవత కళ్యాణము దేవత కళ్యాణము ఆరు అయ్యల పెళ్లి నాడు దేవత కళ్యాణము దేవత కళ్యాణము దేవతమై భాగ్యము పుష్పల వారి ఎల్లమ్మ పెళ్లి దేవతమై భాగ్యము. దేవత కళ్యాణము దేవత కళ్యాణము పుష్పల వారి మల్లన్న పెళ్లి దేవతమై భాగ్యము. కళ్యాణము శివ కళ్యాణము ఆరు కోట్ల ఏళ్ళ కళ్యాణమా ఆరు కోట్ల ఏళ్ళ కళ్యాణమే అంగనింగాలకు కళ్యాణము ఇవాళ ఈరోజు కళ్యాణమే వస్పరి వారి నల్ల కళ్యాణము వస్పరి వారి నల్ల కళ్యాణమేనా ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమా ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమేనా మల్లన్న రత్నమి కళ్యాణము వీరభద్రరాజు కళ్యాణము కళ్యాణము శివ కళ్యాణమా ఓ ఆరుమట్ల ఎల్ల పెళ్ళినాడు, దేవాన దేవతల పెళ్ళినాడు, అమ్మవారల్లమ్మ పెళ్ళినాడు, జమదగ్నిముని రాజు పెళ్ళినాడు, శ్రీశైల మల్లన్న తదేవలోకం తారాబలం సూర్యాబలం చంద్రాబలం శంకర పెళ్ళినాడు. భగవంతుడు జమదగ్నిముని రాజు రేణుకా ఎల్లమ్మ మల్లికన్న స్వామి అటువంటి బాల భ్రమరాంబ రత్నాంగదేవి గొల్లకేతమ్మ పద్మాలదేవికి శేషకులం. పార్వతి.